మీడియా మిత్రులందరికీ నమస్తే. ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం మున్సిపాలిటీ ఎలక్షన్లకి ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ శాఖ ఎలక్షన్ బరిలో దిగనుంది. సో ఇక మీద ఈ అధికార పార్టీలు ఏమైనా ఉన్నా లే పైసల కోసం రౌడీయిజం చేసే ఏ పార్టీలో ఉన్నా కానీ వాళ్ళందరికీ ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చేసి ఏంటిది అధికారంలో రావాలి అనే దాంట్లో లేకుండా ఆమ్ ఆద్మీ పార్టీ ఖచ్చితంగా వచ్చేసి యువతకు, ముఖ్యంగా యువతకు ఏంటిది అన్యాయం చేయకుండా ఉండే వాళ్ళకి వాళ్ళ అలా అందరికీ వచ్చేసి పక్కా టికెట్ ఇస్తుంది. ఈ మున్సిపల్ ఎలక్షన్లో ముఖ్య ఉద్దేశంగా మేము పోవడానికి కారణం కూడా ఒకటే ఒకటి, ఎందుకంటే ఈ రోజున చూసుకుంటే అధికారంలోకి వచ్చినాక రెండు సంవత్సరాలలో పరిపాలన అనేది నశించిపోయింది. ఎక్కడికక్కడ రౌడీజం చేస్తున్నారు తప్ప పరిపాలన తగ్గేసి రోడ్లు కనీసం మున్సిపాలిటీ చెత్త తీసేయడానికి కూడా వచ్చేసి వీలు లేకుండా ప్రతి దగ్గర ప్రతి గల్లీలలో ఈరోజు చూసుకున్నా కానీ ఏంటిది మన గ్రామాలలో కానీ అసలుకి క్లీన్నెస్ లేదు, ఏది లేదు, మంచినీళ్ళ సరఫరా లేదు. గ్రామాలకు సంబంధించింది కానీ ఈ మన హైదరాబాద్లో జిహెచ్ఎంసీలో కానీ కరెక్ట్గా పాలన లేదు. ఇవన్నీ ఖచ్చితంగా చెయ్యాలి అంటే ఆమ్ ఆద్మీ పార్టీ ఒకటే. ఎందుకంటే జనాలలో ఎలా ఉన్నది అంటే అధికారం తీసుకుంటారు తప్ప ఏది చెయ్యరు అన్నట్టుగా ఇప్పుడు జనాలలో ఉంది. కానీ ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో అలాగే వచ్చేసి పంజాబ్లో చెప్పిన వాళ్ళు ఏదైతే వాగ్దానాలు చేశారో అవన్నీ చేశారు. మన ట్యాక్సులు మనకు పెట్టాలంటే విద్యా వైద్యం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఆ విద్యా వైద్యం పెట్టింది ఓన్లీ ఆమ్ ఆద్మీ పార్టీ. కాబట్టి మన ట్యాక్సులకు మనకు పెట్టే పార్టీ అని అంటే ఆమ్ ఆద్మీ పార్టీ. ఈ మున్సిపల్ ఎలక్షన్లలో ప్రతి ఒక్కరూ యువతకు ముఖ్యంగా చెప్తున్నాము, ఈ రోజులలో మున్సిపల్ మున్సిపల్లో ఎలా ఉన్నది అంటే పనిచేసిన వాటికి వేతనాలు రావట్లేదని కూడా ధర్నాలు చేస్తున్నారు. సో మున్సిపల్లో చేసే కా ఏంటిది పారిశ్రామిక వాళ్ళు. సో ఇలాంటి సిచ్యువేషన్ అంతా మనం బయటికి తీసుకురావాలా, యువతకు అవకాశం ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీ కలగజేస్తుంది. ఎవరైతే పోటీ చేయాలనుకున్న వాళ్ళు కూడా ఈ మున్సిపల్ ఎలక్షన్లో కూడా పోటీ చేయడానికి మేము వాళ్ళకి మద్దతు ఇస్తాము. ఖచ్చితంగా వాళ్ళని ఇన్వైట్ చేస్తున్నాము యువతకు. Thank you.